B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం నుండి కోవూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని వందలాది మంది కార్యకర్తలతో కలిసి మంగళగిరిలో జరుగుతున్న జయహో బీసీ కార్యక్రమానికి ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా విచ్చేసిన టిడిపి శ్రేణుల కార్లకు పోలంరెడ్డి దినేష్ రెడ్డి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. పోలంరెడ్డి దినేష్ రెడ్డి మాట్లాడుతూ, స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ ప్రారంభించి రెండు తెలుగు రాష్ట్రాల్లో బీసీలకు టికెట్లు ఇచ్చి స్థానిక సంస్థల్లో బీసీలకు స్థానాలు కల్పిస్తే నేడు వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలను అణగదొక్కుతున్నారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరిగేలా ప్రజలు సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, చెముకుల కృష్ణ చైతన్య, హేమం బాషా, ఐదు మండలాల టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం! పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం! కాబోయే ఎమ్మెల్యే దినేష్ రెడ్డి గారి నాయకత్వం! వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం! వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
నమస్కారం. ఇప్పటికే జయహో బీసీ కార్యక్రమాన్ని ప్రారంభించి నెల రోజులుగా కోవూరు నియోజకవర్గంలో అన్ని మండలాల్లో జయహో బీసీని నిర్వహించడం జరిగింది. అలానే నియోజకవర్గ స్థాయి జయహో బీసీని కోవూరు పట్టణంలో నిర్వహించి దిగ్విజయం చేయడం జరిగింది. ఈ రోజున రాష్ట్ర స్థాయి జయహో బీసీ కార్యక్రమాన్ని మంగళగిరిలో నారా చంద్రబాబు గారి అధ్యక్షతన నారా లోకేష్ గారు, అలానే పవన్ కళ్యాణ్ గారు ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కోవూరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున బీసీ సోదరులు, బీసీ నాయకత్వం కలిగిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ బీసీ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ భారీగా కదిలి మంగళగిరిలో జరిగే జయహో బీసీకి ఇక్కడి నుంచి ప్రారంభమై వెళ్ళడం జరుగుతుంది. ఈ రోజున జరుగుతున్న సభకి పెద్ద ఎత్తున అందరూ కూడా హాజరై సభని సక్సెస్ చేయాలి. ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని చెప్పి మనందరూ కూడా తెలిసిన వాస్తవమే. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ముందు బీసీలు అంటే కేవలం ఓట్లేసే యంత్రాంగంగా పరిగణించేటప్పుడు ఆ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి ఎంతో మంది బీసీలకి ఎమ్మెల్యేల సీట్లు ఇచ్చారు. స్థానిక సంస్థల్లో వాళ్ళందరూ కూడా స్థానాలు కల్పించడం జరిగింది. మొట్టమొదటి నుంచి కూడా బీసీలకు అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. గతంలో నిలిచాం, నిలవబోతున్నాం, అలానే నిలుస్తుంది కూడా. రాబోయే రోజుల్లో కూడా బీసీలకు అండగా తెలుగుదేశం పార్టీ నిలుస్తుంది. మనము గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు బీసీల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. స్థానిక సంస్థల్లో మొట్టమొదటిగా ఆ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 24% వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తే, తర్వాత నారా చంద్రబాబు గారు రిజర్వేషన్ ని 10% పెంచి 34% చేస్తే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇవాళ బీసీలకు ఉన్న పథకాలన్నీ కూడా రద్దు చేశారు. స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్ 10% పైగా తగ్గించారు. అలానే అన్ని విధాలుగా బీసీలకి అణచివేత చేస్తూ నామినేటెడ్ పోస్టులు కూడా బీసీలు అన్ని విధాలుగా అణచివేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పడానికే ఈ జయహోబిసి కార్యక్రమం చేపడుతున్నాం. తెలుగుదేశం పార్టీతో ఎప్పుడు బీసీలు నిలబడ్డారు, రాబోయే రోజులు కూడా నిలబడతారని చెప్పి ఆశిస్తూ ఇక్కడి నుంచి ఈ ర్యాలీని మేము ప్రారంభిస్తూ ఆ మంగళగిరికి తరలిస్తున్న నాయకులందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
నాయకత్వం.
ఈ రోజు జరుగుతున్న సభలో నారా చంద్రనాయుడు గారు బీసీ డిక్లరేషన్ కూడా చేయబోతున్నారు. ఏ ఏ పథకాలు మనం అవలంబించబోతున్నాము, రేపు రాబోయే 2024కి తెలుగుదేశం పార్టీ బీసీలకి ఇచ్చే హామీల గురించి కూడా ఈ రోజు నారా చంద్రబాబు గారు రిలీజ్ చేయబోతున్నారు. అందరూ కూడా ఈ ఏదైతే వస్తున్న మన బీసీల కోసం ఇస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా పెద్ద ఎత్తున మేము ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి శ్రీ దినేష్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి శ్రీ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి.
ఓకే.
Yeah.